అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బోగస్ పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. అనర్హులపై ఏరివేతపై ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వ హయాంలో బోగస్ పెన్షన్లు మంజూరు చేశారని ఫిర్యాదులతో పాటుగా విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హుల విషయంలో సీరియస్గా స్పందించింది. గత నెలలో రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పెన్షన్లను తనిఖీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా తప్పుడు సదరన్ సర్టిఫికెట్లతో పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించింది. ఆ తర్వాత జరిగిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల తనిఖీపై కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా హెల్త్, దివ్యాంగుల విభాగాలలో పెన్షన్లను తనిఖీ చేయించాలని నిర్ణయించింది. ఈ నెల ఆరున సోమవారం నుంచి పెన్షన్ల తనిఖీ ప్రక్రియను ప్రారంభించనుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మంచానికే పరిమితమై నెలకు పదిహేను వేల చొప్పున పెన్షన్ అందుకుంటున్న వారు ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది ఉన్నారు. అలాగే దివ్యాంగుల కేటగిరీలో నెలకు ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది పాయింట్ పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు. ఈ మేరకు ప్రభుత్వం వీరందరి వివరాలను తనిఖీ చేసేందుకు సిద్ధమైంది. జనవరి ఆరు నుంచి ఈ పెన్షన్లను తనిఖీ చేయనున్నారు. ఒకవేళ పెన్షన్దారులు ఈ పరీక్షలను హాజరు కాకపోయినా, వైద్య బృందం ఇంటికి వెళ్లిన సమయంలో అందుబాటులో లేకపోయినా వారి పెన్షన్లను ప్రభుత్వం హోల్డ్లో ఉంచుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు పూర్తయిన తర్వాత కూడా వాటిలో మళ్లీ ఐదు శాతం లబ్ధిదారుల వివరాలను ర్యాండమ్గా పరిశీలించనున్నారు. దీనికోసం ఆయా జిల్లాల కలెక్టర్ల మరో వైద్య బృందాన్ని నియమించనుంది. ఈ మేరకు ఒకవేళ ర్యాండమ్ తనిఖీలలో అనర్హులుగా ఇంకా పెన్షన్లు కేటాయించినట్లయితే దీనికి బాధ్యులైన వైద్యాధికారులపై చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. ఈ మేరకు పెన్షన్ల తనిఖీల విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. అనర్హుల పెన్షన్లను ఏరివేస్తూనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేస్తామని ప్రభుత్వం చెబుతుంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సులో కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు కూడా పెన్షన్ మంజూరు చేయాలని ఆదేశించారు. ఈ మేరకు కలెక్టర్ల అధికారులు వారి వివరాలను సేకరించే పనిలో ఉన్నారు. పెన్షన్లు తీసుకునేవారు ఈ తనిఖీలకు సహకరించాలని ప్రభుత్వం కోరుతుంది. ఎవరూ తప్పులు చేయొద్దని సూచించింది. Thank you for watching this video.